దీవిస్తా అంటాడు. దేవుని బిడ్డలారా, మనల్ని దీవించబడాలి, పైకి రావాలంటాం. దేవుడు వద్దన్న వాటిని మనం వద్దుకు వదులుకోవద్దా? ఏదైతే దేవుని వాక్యం వద్దంటుందో వాటిని విడిచిపెట్టడానికి ఇష్టపడితే దేవుడు నిన్ను దీవిస్తాడు. హెబ్రీ పత్రిక ఒకటి తొమ్మిది చదవండి, ప్రార్థన చేసుకోబోతున్నాం. హెబ్రీ ఒకటి తొమ్మిదిలో అతన్ని దేవుడు దీవించాడు, కాపాడాడు, అభివృద్ధిపరిచాడు. ఎందుకో తెలుసా? నీతిని ప్రేమించావు, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత దేవుని దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చగునట్లు ఆనంద తైలముతో అభిషేకించెను. ఒకసారి గట్టిగా చూద్దామా? నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి. అందుచేత, ఎందుచేత?
అందుచేత
అందుచేత దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించున్నట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
దేవుడు నీ తోడి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలం.
ఈరోజు ఆనంద తైలాభిషేకం చేస్తున్నాం, తైలాభిషేకం చేస్తామని చెప్పి ఎవరన్నా పిలిస్తే నమ్మకండి పిల్లరా. ఏ మేమంతా విశ్వాసంతో దేవునితో ప్రార్థించినప్పుడు కనెక్ట్ అయ్యాం. ప్రభు మమ్మల్ని వాడుకుంటున్నాడు. వారు దేవునికి స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ప్రతిసారి.